హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma ved vlogs. ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను అండి మీకు. నేను ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం ఫైవ్ ఎగ్స్ తీసుకున్నా అండి. Onion, carrot, green capsicum, red capsicum, chilli ఇంతవరకు కట్ చేసుకొని పెట్టుకున్నాండి. మీ దగ్గర ఏమైనా ఇంకా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. బిర్యానీ బీన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇంతవరకు చేస్తున్నా. ఇంట్లోనే మనం రెస్టారెంట్ స్టైల్లో చేసుకొని తినొచ్చు. పక్కా రెస్టారెంట్ స్టైలే వస్తుంది ఇది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఇప్పుడు మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నేను ఒక కడాయి పెట్టుకున్నా అండి. ఇది బాగా వేడైపోయింది. ఇందులోకి మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి ఎప్పుడైనా. ఆయిల్ బాగా వేడైపోయిందండి. ఇందులోకి మనం ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ బాగా ఫ్రై కావాలండి, గోల్డెన్ కలర్లో రావాలి ఇది. ఫ్రైడ్ రైస్ బాగా టేస్ట్ అనిపిస్తుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అయినా మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనుకుంటే ఇలా లోతుగా ఉన్న కళాయి తీసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఈ ఎగ్స్ ఒక బౌల్లోకి తీసుకొని ఒక విస్కర్తోని బాగా బీట్ చేద్దామండి. ఎగ్స్ అన్నీ ఈ బౌల్లో కొట్టుకున్నాం కదండి, మనం ఇలాంటి విస్కర్తోని ఇలా బీట్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు బీట్ చేసుకోవాలండి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలానే క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పెద్ద అయితే ఒకటి తీసుకోండి, చిన్న అయితే రెండు వేసుకోండి. ఇందులోకి నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాండి. వెజిటేబుల్స్ ఎప్పుడైనా కానీ ఓవర్గా కుక్ కావద్దండి, అదొక్కటి మీరు గమనించండి. వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయినాయి కదా అండి. ఇప్పుడు మనం మనం ముందుగానే బీట్ చేసి పెట్టుకున్నాం కదా అండి, ఈ ఎగ్ అలా పోసుకుందాం. ఎప్పుడైనా మంట మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి.
చూడండి, ఎగ్ ఎప్పుడైనా ఇలా బీట్ చేసుకున్నాం అనుకో, మనం ముందుగానే ఇలా బీట్ చేసుకొని వేసుకుంటే డైరెక్ట్గా కాకుండా ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుందండి. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేసుకుందామండి. ఇందులోకి రైస్ వేసుకున్నాం కదా అండి. టేస్ట్కి సరిపడా సాల్టు, అలానే ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందామండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా ఇలా కలుపుకున్నాం కదండి. ఇందులోకి మనం సాసెస్ వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వెనిగర్, ఒక టీ స్పూన్ చిల్లీ సాస్, ఒక half teaspoon soya sauce. ఇప్పుడు ఈ సాసెస్ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. సోయా సాస్ వేసుకుంటే మనకి ఎగ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు సోయా సాస్ వేసుకొని ఒకసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోండి. మనం స్పైసెస్ ఏం కలపట్లేదు కదండి, స్పైసెస్ కోసం వేసుకున్న గ్రీన్ చిల్లీ సాసు. ఇలా మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా సాసెస్ అన్నీ వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ బంద్ చేయొద్దండి. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కానీ అలా ఉంచ ఉంచాలి. ఇలా కలుపుతూ ఉంటే టేస్ట్ అనేది సేమ్ మనకు రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇంతే అండి, రెడీ అయిపోయింది మన ఎగ్ ఫ్రైడ్ రైస్. పక్కా రెస్టారెంట్ స్టైల్లో చేసుకొని తినొచ్చండి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా అండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి.